ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేస్తూ చక్కటి పరిష్కారం లభించిందని, అదే కోవలో అత్యంత వెనుకబడిన వర్గాలకు ప్రత్యేక కోటా కింద బీసీల వర్గీకరణ చేపట్టాలని సుప్రీంకోర్టు పచ్చజెండా ఊపడం ఆనందదాయకమని అత్యంత వెనుకబడిన తరగతుల సమాఖ్య వ్యవస్థాపకులు ఇనుకొండ సుబ్రహ్మణ్యం అన్నారు. Tirupati ప్రెస్ క్లబ్లో శనివారం మీడియా ముందు ఆ ఫెడరేషన్ సభ్యులు కోదండరెడ్డి, జ్ఞానశేఖర్, ముదిరాజ్, ధర్మాచారి, గంగులప్ప, నాగేశ్వరరావు, గజేంద్ర, వాల్మీకి తదితరులతో కలిసి ఇనుకొండ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో వెనుకబాటుతనం ఆధారంగా బీసీల వర్గీకరణ చేపట్టాలన్నారు. ఏపీలో బీసీ కులాల రిజర్వేషన్లు ఐదారు కులాలే ఫలాలు అనుభవిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎంబీసీల వర్గీకరణ ఆధారంగా బీసీలకు తగిన ప్రాతినిధ్యం ఉంటుందని ఆనందం వ్యక్తం చేశారు. ఈ ప్రాతిపదికన హిందూ దేవాలయాల్లో అలాగే నగరాల అభివృద్ధి సంస్థల్లో చైర్మన్, డైరెక్టర్ల పదవుల్లో తమకు అవకాశం ఉంటుందన్నారు. ఈ విషయంపై సీఎం చంద్రబాబును కలిసి వినతిపత్రం సమర్పిస్తామని తెలియజేశారు.
ఈరోజు నిన్న కృష్ణమాదిగ వీళ్ళందరూ కూడా అభినందించారు. దీన్ని తెలుగుదేశం పార్టీ అంటే వెనుకబడతానాన్ని గుర్తించింది. ఏ ఏ వర్గాలకైతే అన్యాయం జరుగుతుందని గుర్తించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన యొక్క ఇదితోనే ముందుకెళ్ళింది. ఈరోజు న్యాయస్థానం తీర్పు కూడా అందుకు అనుకూలంగా వచ్చింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కూడా తెలుసు, బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు, బీసీల అభివృద్ధిని సంక్షేమం దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం వెలిసింది. బీసీలు ఎన్నంటే ఉన్నారు, కొమ్ము కాస్తున్నారు. బీసీల్లో కూడా అత్యంత వెనుకబడిన కులాలు బీసీ రిజర్వేషన్లు తెలుగుదేశం కూడా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది.